దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యాన్ని చదువుకుందాం. దేవుణ్ణి ఆశ్రయించుట నా ఆలోచనలు కాదు, నా దేవుడే నాకు దారి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనంలో కానీ చూస్తే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఎంచుము అని రాయబడింది. గమనించండి దేవుని బిడ్డలారా, తన సొంత జ్ఞానాన్ని సామర్థ్యాన్ని నమ్ముకున్నవాడి కంటే దేవుని యందు భయము భక్తి కలిగి నమ్మిన వ్యక్తిని దేవుడు చక్కగా నడిపిస్తాడు. అతనుకున్న అడ్డంకులన్నీ ఆయన తొలగించి సరైన దారిలో నడిపిస్తాడు. ఈ వాక్యము రెండు బోధనలు మనకి వినిపిస్తూ ఉంది. ఒకటి, హృదయమంతటితో యెహోవాను నమ్మాలి. అర్థంగా, అర్థవంతరంగా, లేకపోతే పరిస్థితుల ఆధారంగా కాదు, కానీ సంపూర్ణంగా దేవుని పైన విశ్వాసం కలిగి ఉండాలి. రెండోది, మన స్వబుద్ధి పైన ఆధారపడకూడదు. మన బుద్ధి కొంతవరకు పరిమితమైనది, కానీ దేవుని జ్ఞానము సంపూర్ణమైనది. అది మనకు అర్థం కాని దారిలో మనం నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు చక్కటి దారిని చూపిస్తాడు. ఆది కాండము 12వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు కానీ చూస్తే, అబ్రహాము గమ్యం తెలియకుండా దేవుని మాట విని నమ్మి బయలుదేరాడు. తద్వారా ఆశీర్వాదాలకి మూలమయ్యాడు. లూకా సువార్త 5వ అధ్యాయం 5 నుంచి 6 వచనాలు కానీ చూస్తే, పేతురు తన సొంత అనుభవాన్ని పక్కన పెట్టి యేసు మాటను నమ్మి వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. మరి మన జీవితంలో కూడా ఉద్యోగము, ఆరోగ్యము, కుటుంబ సమస్యలు మనకు బుద్ధి మార్గం చూపించకపోయినప్పటికీ దేవుని పైన నమ్మకంగానే ఉంచినట్లయితే ఆయన సరైన దారిలో నిన్ను నన్ను కూడా నడిపిస్తాడన్న విషయాన్ని గమనించాలి. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 5వ వచనంలో నీ మార్గము యెహోవాకు అప్పగింపుము అని రాయబడింది. యిర్మీయా గ్రంథం 17:7లో యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు అని రాయబడింది. యెషయా గ్రంథం 55:8లో నీ ఆలోచనలు నా ఆలోచనలు నీ ఆలోచనల వంటివి కావు అని రాయబడింది. మరి ఈరోజు మన చేతుల్లో అన్నీ కూడా నియంత్రణలో లేకపోవచ్చు, కానీ మన జీవితాన్ని నడిపించే దేవుడు మాత్రం ఎప్పటికీ కూడా మారడండి. మన బుద్ధిని పక్కన పెట్టి మన హృదయాన్ని ఆయన చేతుల్లోకి ఉంచినప్పుడు మనకు అర్థం కాని దారిలో కూడా ఆయన చక్కగా నడిపించే దేవుడుగా ఉన్నాడు. సురక్షితంగా నడిపించే దేవుడుగా ఉన్నాడు. మరి ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటావు? ప్రభువా, నా జీవితం నీ చేతుల్లోనే అని చెప్పగలవా? ఆలోచన చేయి. ప్రభు మిమ్మల్ని.